ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రాజెక్టులో నీటి నిలువలు దారుణంగా తగ్గిపోతున్నాయి. ఓవైపు ఎండల తీవ్రత, మరోవైపు పంటలు చివరి దశకు రావడంతో జలాశయాల్లో నీరు తగ్గుతోంది. పంటకు నీళ్లు సరిపోకపోవడంతో రైతులు దిగులు చెందుతున్నారు. ఇక ఉమ్మడి ఆదిలాబాద్లోని ప్రాజెక్టుల నీటి నిల్వలపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి అరుణ్ కుమార్ అందిస్తారు.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని ప్రాజెక్టులలో క్రమక్రమేణా నీటి మట్టం తగ్గుతుండడంతో ఇటు రైతులు, ప్రజలు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ముఖ్యంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి నిర్మల్ జిల్లాలోని శ్రీ కడెం నారాయణ రెడ్డి ప్రాజెక్టుతో పాటు కొమరంభీం జిల్లాలోని కొమరంభీం హాడా ప్రాజెక్టు, అదేవిధంగా కూడా మంచిర్యాల జిల్లాకు సంబంధించి మంచిర్యాల జిల్లాలోని శ్రీపద ఎల్లంపల్లి ప్రాజెక్టులో కూడా నీటి మట్టం క్రమక్రమేణా తగ్గుతూ ఉన్నది. దీంతో ఆ రైతులు అయితే ఆందోళన చెందుతున్నారు. ముఖ్యంగా మంచిర్యాల జిల్లాకు సంబంధించి మనం శ్రీపద ఎల్లంపల్లి ప్రాజెక్టులో ఉన్నాం. ఈ ప్రాజెక్టు మొత్తం కూడా పూర్తి స్థాయి నీటి మట్టము ఇరవై పాయింట్ వన్ సెవెంటీ ఫైవ్ క్యూ టీఎంసీలు కాగానే ప్రస్తుతం అయితే పదకొండు పాయింట్ ముప్పై గాను టీఎంసీల నీటి మాత్రమే నిల్వ ఉంది. ముఖ్యంగా కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించి కూడా కొమరంభీం హాడా ప్రాజెక్టులో కూడా దాని పూర్తి స్థాయి నీటి మట్టం టెన్ టీఎంసీలు కాగా ప్రస్తుతానికైతే ఐదు టీఎంసీల నీరు మాత్రమే అందులో నిల్వ ఉంది. అదేవిధంగా కూడా నిర్మల్ జిల్లాకు సంబంధించి కూడా శ్రీ కడెం నారాయణ రెడ్డి ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టము seven point six zero three టీఎంసీలుగా ప్రస్తుతానికైతే ఐదు పాయింట్ రెండు జీరో టూ ఎం టీఎంసీల నీరు మాత్రమే ప్రస్తుతానికైతే అందులో నిల్వ ఉన్నది. అది మొత్తం కూడా ప్రాజెక్టు కడెం ప్రాజెక్టు అయితే దాదాపు డెడ్ స్టోరేజ్కి అయితే చేరుకున్న చేరుకుందని చెప్పొచ్చు. ముఖ్యంగా కూడా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి కూడా ప్రతిరోజు కూడా ఎండ తీవ్రత పెరుగుతున్న నేపథ్యంలో కూడా ప్రాజెక్టులలో కూడా నీటి ఆవిరై కూడా నీటి నిల్వలు తగ్గుతున్నాయి. ఇక ఈ నేపథ్యంలోనే మార్చి నెలలోనే పరిస్థితి ఇలా ఉంటే రానున్న మరో రెండు నెలలు ఏదైతే ఇటు ఏప్రిల్ కావచ్చు, అదేవిధంగా కూడా మే నెలల్లో కూడా పూర్తి స్థాయిలో కూడా నీటి మట్టాలు తగ్గి కూడా ఏదైతే మంచినీటికి త్రాగునీటి కోసం కూడా ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు తలెత్తేటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో కూడా ఖచ్చితంగా జిల్లాకు సంబంధించినటువంటి జిల్లా కలెక్టర్లు కూడా అందరూ కూడా ఇప్పటికే కూడా ప్రాజెక్టులను విజిట్ చేసి కూడా అక్కడ ప్రత్యామ్నాయ మార్గం అంటే నీటి నిల్వలు పూర్తి స్థాయిలో డెడ్ స్టోరేజ్కి చేరుకుంటే ఎటువంటి చర్యలు చేపట్టాలనేటువంటి దానిలో కూడా ఏదైతే ఇప్పటికే కూడా అధికారులతో కూడా సమీక్ష సమావేశాలు నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా కూడా ఏదైతే ఇటు ఈ జిల్లాలకు సంబంధించి ఏదైతే కడెం కావచ్చు, మంచిర్యాల జిల్లాకు సంబంధించి ఎల్లంపల్లి ప్రాజెక్టు కావచ్చు, కొమరంభీంకి సంబంధించి కూడా ఆడా ప్రాజెక్టు కావచ్చు, ఈ ప్రాజెక్టులలో కూడా నీటి నిల్వలు తగ్గడం కూడా ఆయకట్టు రైతులైతే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, ఆందోళన చెందుతున్నారు. ముఖ్యంగా కూడా మంచిర్యాల జిల్లాకు సంబంధించి కూడా శ్రీపద ఎల్లంపల్లి ప్రాజెక్టులోని ప్రాజెక్ట్ నుండి కూడా ఏదైతే హైదరాబాద్తో పాటు అదేవిధంగా కూడా పెద్దపల్లి జిల్లాకు సంబంధించి కూడా జిల్లా కూడా సాగు త్రాగునీటి కోసం కూడా నీటిని అయితే ప్రతిరోజు సరఫరా చేస్తూ ఉన్నారు. ఇక మొత్తం కూడా మంచిర్యాల జిల్లాలోని శ్రీపద ఎల్లంపల్లి ప్రాజెక్టు నుండి గూడెం ఎత్తిపోతల పథకానికి ఒక వంద ముప్పై మూడు క్యూసెక్ల నీటిని పంపి పంపి నీటిని సరఫరా చేయగా హైదరాబాద్కు సంబంధించి కూడా తాగునీటి కోసం కూడా మూడు వందల ఏడు క్యూసెక్ల నీటిని సరఫరా చేస్తున్నారు. అదేవిధంగా కూడా పెద్దపల్లి జిల్లాకు సంబంధించి కూడా ఎన్టీపీసీకి రెండు వందల నలభై రెండు క్యూసెక్ల నీరు, అదేవిధంగా కూడా వేమునూరి పంపాజు కూడా నాలుగు వందల తొంభై నాలుగు క్యూసెక్ల నీటిని అయితే ప్రస్తుతానికైతే ఎల్లంపల్లి ప్రాజెక్టు నుంచి అయితే సరఫరా చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కొనసాగుతూ ఉన్నది. మంచిర్యాల జిల్లాకు సంబంధించి ఎల్లంపల్లి ప్రాజెక్టు నుంచి ఇతర ప్రాంతాలకు సరఫరా చేస్తున్నటువంటి నీటిని అదుపు చేయాలి. ఖచ్చితంగా ఈ జిల్లాకు సంబంధించి మంచిర్యాల జిల్లాకు సంబంధించి ఇటు తాగునీటి కావచ్చు అవసరాలకు కావచ్చు, అదేవిధంగా సాగునీటి అవసరాలకు కూడా ఖచ్చితంగా ఈ నీటిని వినియోగించాలి. ఆ తర్వాత మిగిలిన నీటిని ఇతర ప్రాంతాలకు సరఫరా చేయాలంటూ కూడా ఇప్పటికే కూడా అధికారులకు ఎమ్మెల్యే కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. నిర్మల్ జిల్లా కలెక్టర్, అదేవిధంగా కొమరంభీం జిల్లాకు సంబంధించి వెంకటేష్ దోత్రే కలెక్టర్ వీళ్ళందరూ కూడా ఆయా జిల్లాలో ఉన్నటువంటి ప్రాజెక్టులు అన్నింటిని కూడా విజిట్ చేసి కూడా ఏదైతే డెడ్ స్టోరేజ్కి వాటర్ చేయకుండా ఎటువంటి చర్యలు చేపట్టాలి దాని మీద కూడా అధికారులతో కూడా ఏదైతే సమీక్ష సమావేశాలు అయితే నిర్వహిస్తున్నారు. ఇక ఇప్పుడు మరో రెండు నెలల్లో కూడా ఎండ తీవ్రత మొత్తం కూడా వాటర్ అంతా కూడా పూర్తి స్థాయిలో డెడ్ స్టోరేజ్కి చేరుకుంటే ఎటువంటి ప్రత్యామ్నాయ మార్గాలను చూడాలి, మా ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా మంచినీటిని అందించాలి అటువంటి విషయంలో కూడా అధికారులు అయితే ఇప్పటికే కూడా అలర్ట్గా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. రానున్న రోజుల్లో ఈ ప్రాజెక్టులలో కూడా వాటర్ మొత్తం కూడా డెడ్ స్టోరేజ్కి చేరుకుంటే పరిస్థితి ఏందనే దాని మీద కూడా ఇప్పటికే కూడా అధికారులు చర్చలు ఏదైతే సమీక్ష సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఇప్పటికే కూడా ఏదైతే రానున్న రోజుల్లో మరో రెండు నెలల్లో కూడా ఎండ తీవ్రత పెరిగిన నేపథ్యంలో కూడా ప్రజలైతే మంచినీటి కావచ్చు, సాగునీటికి తాగునీటికి అయితే కష్టాలను ఎదుర్కొనేటువంటి పరిస్థితి తలెత్తేటువంటి అవకాశం ఉందంటూ కూడా తెలుస్తున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ సతీష్తో అరుణ్ కుమార్, Raj News, మంచిర్యాల జిల్లా.